మనము చిన్న దానం చేయడం చేత ఈ కలియుగంలో ఒక కారిక చెప్పబడుతూ ఉంటుంది.
హ్మ్. అంటే దానం అంటే ఏదో ఒక వస్తువు అంటే ఇలాంటివి అంటూ ఉంటారు కదా, సో ఎలాంటివి చేస్తే బాగుంటుంది అంటారు?
అవును, ఇది వైశాఖ మాసం.
ఓకే.
విశాఖ నక్షత్రం అగ్ని నక్షత్రం.
హ్మ్.
అగ్నిహోత్రుడు వైశాఖ మాసంలో ఎక్కువగా భూమండలం పైన తన యొక్క శక్తిని నాలుగు రేట్లు ప్రసరించేటువంటి రోజులు కనుక ఆ యొక్క భూతాపాన్ని పోగొట్టడానికి మనుషులకు కూడా ఆ ఆ విధమైనటువంటి తాపోపశమనాలు అనేటువంటివి ఉంటాయి. మనకు జన్మ చాలించిన తర్వాత కూడా అవి ఇంకా రెండు రేట్లు ఎక్కువ, నాలుగు రేట్లు ఎక్కువ అవుతాయి అనే విషయం కూడా తాపం అనేటువంటిది ఎక్కువ అవుతుంది.
ఓకే.
వారికి ఏం చెయ్యాలి అని అంటే జలదానం చెయ్యాలి, నీరు దానం చేయడం.
హ్మ్. నీరు. ఓకే.
ఇంకా ఒక కొత్తనైనటువంటి కూజలో ఈ విధంగా నీళ్లు పోసి సుగంధ ద్రవ్యాలు వేసి ఒక బ్రాహ్మనికి కానీ, తోట వెళ్ళేటువంటి దారిలో వెళ్ళేటువంటి బాటసారులకు కానీ జలదానం చేయడము, మళ్ళీ అంతేకాకుండా చల్లని పానీయాలు దానం చేయడము, తెల్లనైనటువంటి వస్త్రదానం చేయడము, పాదుకా దానం కూడా శ్రేష్టమని చెప్పబడింది.
హ్మ్. హ్మ్. ఓకే.
వైశాఖ మాసం కదా కనుక పాదుకా దానం కూడా చాలా శ్రేష్టం.
అవును, చాలా మంచిది.
ఇంకా ఛత్రదానము, ఛత్రకాదానం, గొడుగు కూడా దానం చెయ్యాలి ఈ వైశాఖ మాసంలో.
హ్మ్. ఎస్. హ్మ్.
పురాణాలు ఒక్కొక్క మాసానికి ఆ మాస శ్రేష్టతను చెప్పేటువంటి పురాణాలు చాలా ఉన్నాయి.
హ్మ్.
ఈ వైశాఖ మాసం కూడా ఆ విధమైనటువంటి vaishaka puranam చాలా శ్రేష్టం. కార్తీక మాసం దీపానికి ప్రాధాన్యం, మాఘమాసం మాఘ స్నానాలకు ప్రా ప్రాధాన్యం, వైశాఖ మాసం వచ్చేసరికి దానాలకు ప్రాధాన్యమైనటువంటి అంశము.
ఓకే.
వ్రతరాజం అనేటువంటి గ్రంథాల్లో ఈ వైశాఖ మాస మహత్యం, akshayatritiya మహత్యాన్ని గురించి చెప్పబడుతూ ఉంది.
హ్మ్.
akshayatritiya రోజు నదీ స్నానం, సముద్ర స్నానం చేయడం చాలా శ్రేష్టమైనటువంటిది.
హ్మ్.
కృతత్రేతా ద్వాపర కలియుగాలు అని నాలుగు యుగాల్లో ఉగాది ఈ akshayatritiya రోజు కృతయుగంలో ఇక్కడి నుంచే ప్రారంభమైంది.
ఓకే. హ్మ్.
ఇక్కడి నుంచి ప్రారంభమైన తర్వాత మనకు అంటే ప్రతిదానికి ఆరంభపూరితమైనటువంటి అంశంగా ఈ యొక్క అక్షతృతీయను తీసుకున్నారు.
అవును.
ప్రకృతికి కూడా అత్యంత మహిమాన్వితమైనటువంటిది, శక్తిమాన్వితమైనటువంటి విషయంగా ఈ అక్షతృతీయను కట్టారు.
హ్మ్.
akshayatritiya రోజున మన పితృదేవతలకు అక్షయ పుణ్యలోక ప్రాప్తి కోసము శ్రాద్ధకర్మలు కూడా చెయ్యాలి అని చెప్పబడింది.
హ్మ్.
శ్రాద్ధము కర్మలు తొంభై ఆరు రకాలు షణ్ణమతి శ్రాద్ధాలు అని. షణ్ణమతి శ్రాద్ధాల్లో akshaya tritiya రోజు కూడా చెయ్యాలి.
హ్మ్.
చెయ్యలేని పక్షంలో వారు తర్పణాదులైనా చెయ్యాలి అని వారి పేరు పేర్లు తలుచుకొని, పితృదేవతల పేర్లు తలుచుకొని తర్పణాదులు చేయడం.
ఓకే. హ్మ్.
స్వయంపాక దానం కూడా శ్రేష్టం.
హ్మ్.
అన్న సంతర్పణ కూడా చాలా శ్రేష్టమైనటువంటి అంశం. వీటిలో దానము ధర్మము అనేటువంటి అంశం. దానము ధర్మపూరితమైనటువంటి రెండు విషయాలు ఏమిటి అని అంటే, ఎదుటివారు గొప్పవారైనా కానీ, ఒక పండితులు వారు వాళ్ళందరూ కూడా గొప్పవారైనప్పటికీ మనను పునీతం చేసేటువంటి స్థితపరంలో ఉన్నారు, అత్యంత సంస్కారవంతులు కనుక వారు ఈ విధమైనటువంటి స్థితిలో ఉన్నవారు కాబట్టి మనను పునీతం చేసేటువంటి స్థితిలో ఉన్నవారు వారు వారికి దాన ధర్మాలు చేయడం.
హ్మ్. ఓకే.
ఎవరైతే అన్నపానీయకాలకు కొరువుగా ఉండి వస్త్రాలు కూడా కట్టుకోలేనటువంటి మినిమం నీడ్స్ కూడా లేనటువంటి వారు ఎవరైతే ఉన్నారో అది ధర్మము అని అంటాం.
హ్మ్. లేని ఓకే.
ఆ యొక్క ధర్మం కూడా ఈ రోజు నాడు చేయడం శ్రేష్టము. మనకు ఆ విధంగా చేయడం చేత మనకు తరిగిపోనటువంటి పుణ్యం అనేటువంటిది ఈ యొక్క akshaya tritiya రోజు చేయడం చేత లభిస్తుంది.
హ్మ్. లభిస్తుంది. ఓకే.
కనుక ఆ akshaya tritiya రోజు ఎప్పుడైతే ఈ విధమైనటువంటి స్థితి మనకు కలగడానికి దాన ధర్మాదులు, పితృదేవతలకు సంతర్పణలు, సత్కార్యాలు చేయడము, జాగరణ చేసేటువంటి వారు రాత్రివేళ వరకు కూడా రాత్రివేళ అమ్మవారి యొక్క ఆరాధన ఎక్కువగా శాక్తేయమైనటువంటి దివసాల్లో మనకు దేవీ నవరాత్రుల్లో అష్టమి నవములు ఏ విధంగానైతే అత్యంత శ్రేష్టమో వైశాఖ మాసంలో akshaya tritiya అత్యంత శ్రేష్టం.
హ్మ్. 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 హుహు. ఓకే. చేస్ అవునవును. ఉంటాయి. హ్మ్. హ్మ్. ఓకే.
రెండు విధమైనటువంటివి ఉపవాసం ఉండి, సంపూర్ణంగా ఉపవాసం ఉండి జాగరణలు చేసి పరిపూర్ణంగా అమ్మవారి యొక్క ఆరాధన చేసి అమ్మవారి యొక్క అనుగ్రహానికి ప్రార్థన అయ్యేటువంటి అంశం
అంటే జాగారాలు ఖచ్చితంగా చేయాలంటారా? అంటే నాకు తెలిసి ఈ మధ్య కాలంలో ఎవ్వరు చేయట్లేదు.
చేయట్లేదు.
ఆ! సో, దాన్ని ఏ ఏ విధంగా తీసుకోవచ్చు మనము?
కానీ వారు ఈ కాలంలో యాంత్రికమైనటువంటి జీవితాల్లో ఉంటున్నాం కదా, వారు ఒక పది నిమిషాల పాటు దేవుని ముందు కూర్చునే స్థితి లేదు.
హ్మ్. స్థితి లేరు.
పది నిమిషాల పాటు మందిరానికి పక్కనే ఉన్నా వెళ్ళేటువంటి స్థితి లేదు.
అవును.
ఇంకా మన యొక్క హిందూ ధర్మంలోనైతే అట్లాంటి ఇబ్బందులు ఇంకెక్కువగా చూస్తూ ఉన్నాం.
యెస్.
కనుక మన పిల్లలను ప్రోత్సాహం చేసి మనము మన ఇంకొక అంశాలు కూడా, మన ప్రతి పండుగ ప్రకృతితో ముడిపడి ఉన్నటువంటి పండుగ.
ఓన్లీ మహాశివరాత్రి మాత్రమే. హ్మ్. ఓకే.
ఇది వైశాఖ మాసం కదా.
అవును.
ఇక్కడ వేడి అనేటువంటిది భూమండలంలో ఎక్కువ ఉంటుంది.
యెస్. ఉంటుంది.
దాన్ని తట్టుకోక ఇబ్బంది పడేటువంటి వారు చాలామంది ఉన్నారు.
అవును.
వారందరినీ కూడా కాపాడేటువంటి క్రమంలో మనం ఏం చెయ్యగలిగితే అది చేయడం శ్రేష్టం.
హ్మ్.
ఈ akshaya tritiya దానికి ప్రతీకగా చెప్పినటువంటి దాన ధర్మాలకు ప్రతీకగా చెప్పినటువంటి స్థితి. ఒక్కటి దానం చేస్తే అక్షయ పుణ్యం లోకప్రాప్తి. సకలు కోట్లు అంటే వేల రేట్లు మనం దాన ధర్మాలు చేసినటువంటి ఫలితం అనేటువంటిది కలుగు కలుగుతుంది. కనుక చాలామంది ఇది పోగు చేయడానికి మన స్వార్థ ప్రయోజన నిమిత్తము ఏదైతే బంగారాలు వెండ్లు పోగు చేయడానికి కొనుక్కోవడానికి లేనటువంటివన్నీ కూడా ప్రచారం చేస్తూ ఈ జ్యువెలరీ షాపుల వారు కానీ వ్యాపారస్తులు కానీ ప్రతి పం ఇట్లాంటి పండుగలను కూడా, అంటే మన మోక్షదాయకమైనటువంటి పండుగలను కూడా వారి వారి యొక్క వ్యాపార స్థితిగతులకు మార్చుకుంటూ ఉన్నారు.
హ్మ్.